స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
salaar ఇదొక కుర్చీ కోసం జరిగే పోరాటం. సేమ్ కేజీఎఫ్ లాగా అన్నమాట. అక్కడ కేజీఎఫ్, ఇక్కడ ఖాన్సార్. శృతి హాసన్తో కథ మొదలవుతోంది. తండ్రికి తెలియకుండా ఇండియా వస్తోంది. ఖాన్సార్ మనుషుల నుంచి ఆమెకు ముప్పుండడంతో రక్షణ కోసం దేవాన్ని వెతికి పట్టుకుంటారు. అతను కాపాడుతాడు. ఇక్కడే మరో క్యారెక్టర్ పరిచయం అవుతోంది. ఆమె ప్రభాస్ మదర్. ఫస్ట్ హాఫ్ మొత్తం ప్రభాస్ ని కంట్రోల్ చేసేది ఈమె. ఎందుకు కంట్రోల్ చేస్తుందో తెలియదు. అది సెకండ్ పార్ట్ లో ఎంతలా కంట్రోల్ చేస్తుందంటే కొడుకు చేతిలో ప్లాస్టిక్ కత్తి చూసినా సరే తీవ్ర ఆందోళన చేసేస్తుంది. ఆవిడ ఎందుకు అలా ప్రవర్తిస్తోంది, 7 ఏళ్ల క్రితం ఏం జరిగింది అనేది మనకు చూపిద్దామని సెకండ్ హాఫ్ మొదలు పెడతారు. అంటే ఫస్ట్ హాఫ్ లో అసలు ఏమీ జరగదన్నమాట, ప్రభాస్ ఎలివేషన్స్ తప్ప. ఇక సెకండ్ హాఫ్ ఖాన్సార్ కర్త అంటే రాజమన్నార్. ఈ క్యారెక్టర్ జగపతి బాబు చేశారు. ఆయన కుర్చీ మీదే కన్నేస్తారు. ఫస్ట్ హాఫ్ లో అసలు క్యారెక్టర్లే లేవనుకుంటే ఇక్కడ ఒకేసారి 10 మంది మన మీదకి దాడి చేస్తారు. ఆ తర్వాత వీళ్ళంతా కలిసి మళ్లీ పృథ్వీరాజ్ మీద దాడి చేయడంతో ప్రభాస్ కోసం బయలుదేరుతాడు పృథ్వీరాజ్. వాస్తవానికి ఇదంతా కూడా మనకి ట్రైలర్ లో అర్థమవుతుంది. ఇప్పుడు ప్రభాస్ వచ్చి ఖాన్సార్ మొత్తాన్ని చుట్టేసి పృథ్వీరాజ్కి ఇస్తాడు అని మనం అనుకుంటాం. కానీ అక్కడ అలా జరగదు. ఏం జరుగుతుందో మీరు తెర మీద చూడండి. అన్నట్టు మరో విషయం, ఆ కుర్చీ కోసం Russia army, Ukraine army, Afghan Lashkars ఇంకా ఇలాంటి వారిని మరో 10 మంది ఆర్మీలను తెచ్చుకుంటారు. వాళ్ళు కూడా సెకండ్ పార్ట్ లోనే వస్తారేమో, ఫస్ట్ హాఫ్ లో మాత్రం కనపడలేదు. అండ్ వాళ్ళ గన్స్ కూడా పనిచేయలేదు. ఇక సినిమా ఎలా ఉంది అంటే దర్శకుడు ప్రశాంత్ నీల్ గేమ్ ఆఫ్ థ్రోన్స్ పూర్తిగా ఈ కథను రాసుకున్నట్టుంది. కేజీఎఫ్ అంటే ప్రేక్షకులకు ముందుగా గుర్తొచ్చేది కథ, కథనం కంటే హీరోయిజం. హీరోకు ప్రశాంత్ నీల్ ఇచ్చిన ఎలివేషన్లు మాస్ జనాలకు విపరీతంగా నచ్చేశాయి. వందల కోట్ల వసూళ్లకు కారణం కూడా ఆ హీరోయిజమే. అయితే కేజీఎఫ్ లో అంతర్లీనంగా ఓ సోలుంది, చక్కటి కథ, ముఖ్యంగా మూల పాయింట్ కన్నతల్లి ప్రేమ. salaar విషయానికి వస్తే ఆ హీరోయిజం మిస్ కాలేదు, కానీ కథ మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్ చేస్తోంది. బయట ప్రపంచాన్ని లోనికి రానివ్వకుండా శత్రు దుర్భేద్యమైన కోటను ఓ తండ్రి నిర్మించడం, ఆ తండ్రి స్థానం మీద కన్న కొడుకులతో పాటు శత్రువులు కన్నేయడం, తమ వంతు ప్రయత్నాలు చేయటం, బయట నుంచి లోపలికి వచ్చిన ఒకడు అందరినీ చిత్తు చేయడం వంటివి మనకు కేజీఎఫ్ ని గుర్తుకు తెస్తాయి. ఫస్ట్ హాఫ్ విషయంలో కంప్లైంట్స్ లేవు, అలానే కంటెంట్ కూడా లేదు. ప్రభాస్ కట్అవుట్ మాత్రమే ఇక్కడ కంటెంట్. ఆ ఎలివేషన్స్ ఫ్యాన్స్ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తాయి. ఇంటర్వెల్ తర్వాత మూవీ ఒక్కసారిగా హైపిస్తుంది. పృథ్వీరాజు ప్రభాస్ కలుసుకునే సీన్లు సినిమాకే హైలైట్ గా ఉంటాయి. సెకండ్ హాఫ్ మొదలైన ఓ 40 నిమిషాల వరకు కూడా ఆడియన్స్ థ్రిల్ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ప్రభాస్ ఎప్పుడు ఏం చేస్తాడని విజిలేయడానికి రెడీగా ఉంటారు. ఆ కాన్సార్లో ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టే ఎపిసోడ్ హైలైట్ గా సినిమాకు నిలుస్తోంది.
ఇక అక్కడ నుంచి మనం సినిమా మొదలైందనుకుంటాం, కాదు, సహనం మొదలవుతుంది. ప్రభాస్ పృథ్వీరాజ్ జైలు ఎపిసోడ్ అయితే చాలా దారుణంగా ఉంటుంది. చాలా మంది కుర్చీ కోసం కుతంత్రాలు పన్నుతారు. ఎవరెవరు ఏంటి అనేది చిన్న గందరగోళం ఉంటుంది. అయితే క్లైమాక్స్ లో మాత్రం ఓ ట్విస్ట్ అద్భుతంగా ఉంటుంది. ప్రభాస్ అసలు ఎవరు అనేది అక్కడ పరిచయం కావడంతో ఆ రెండో పార్టే శౌర్యాంగ పర్వం. Salaar cease fire action highlight అవుతుంది కానీ కథ ఏమాత్రం కాదు. ఎమోషన్ సైతం కనెక్ట్ అయ్యేలా ప్రశాంత్ నీల్ తెరకెక్కించలేదు. మరి ఈ సలార్లో ఏముందని చూస్తే మాత్రం హీరోయిజం, హీరో ఎలివేషన్లు అంతే అని సింపుల్ గా చెప్పేయొచ్చు. ఇక నటీనటుల విషయానికి వస్తే ప్రభాస్ 6 అడుగుల పైన ఉంటారు. అందుకని అతను బాగా ఎలివేట్ చేశాడు దర్శకుడు. అది అతనికి వెన్నతో పెట్టిన విద్య. ఇక ఈ సినిమాలో ప్రభాస్ చాలా సీరియస్ గా ఉంటాడు, దానికి బాగా సూట్ అయ్యాడు కూడా. పృథ్వీరాజ్ సుకుమారన్ విరామం ముందు వస్తాడు, అతను కూడా బాగా యాక్ట్ చేశాడు. శృతి హాసన్ పాత్రలో బరువు లేదు. ప్రభాస్ ని ఎలివేట్ చేయడానికి పనికొచ్చే సీన్స్ లో కనపడిందంతే. ఇక అక్కడక్కడ సెకండ్ హాఫ్ లో దర్శనమిస్తూ ఉంటుంది. ఇక జగత్ బాబుకి రెగ్యులర్ పాత్ర, బాబీ సింహ, శ్రీయారెడ్డి ఓకే, ఝాన్సీ, బ్రహ్మాజీ ఇంకో ముఖ్య పాత్రలో కనపడతారు. చివరగా ఈ సినిమా కేవలం ప్రభాస్ అభిమానులను మాత్రమే అలరిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఇందులో ప్రభాస్ని ఎలివేట్ చేసే సన్నివేశాలు చాలా ఉన్నాయి. కథానాయకుడు అనగానే తెలుగు సినిమాలో మొదటి నుంచి చివరి వరకు ఉంటారు. అలా చూస్తే ప్రభాస్ ఇందులో కనిపించేది తక్కువే. మొదటి 20 నిమిషాలు అసలు కనిపించడు. అలానే రెండో సగంలో కాస్త కనిపించినా కూడా డైలాగ్స్ అసలు ఉండవు. మొత్తంగానే లెక్కలేసుకుంటే 20 సార్లు కూడా మాట్లాడి ఉండడేమో ప్రభాస్. కథపై అంచనాలు వీలైనంత తక్కువగా పెట్టుకుని థియేటర్కి వెళితే చాలా మంచిది, లేదంటే తప్పకుండా డిసప్పాయింట్ అవుతారు. ప్రభాస్ అభిమానులకు, మాస్ జనాలకు మాత్రం నచ్చే చిత్రం ఇది. తల్లి కొడుకు కోసం అసలు ఎందుకు తపన పడుతోంది? శృతి హాసన్ ఎక్కడుంటే ప్రభాస్ కూడా అక్కడే ఉంటాడని ఓ లేడీ విలన్ అంటోంది. అలానే ఓ సీన్ లో ప్రభాస్ ని కాల్చి చంపేయమంటోంది లేడీ విలన్. కానీ రష్యా నుంచి వచ్చిన ఆర్మీకి తెలుగు రాదేమో, వారు ఆ డైలాగ్ వింటారు కానీ ప్రభాస్ ని మాత్రం కాల్చరు. ఇలాంటి అనుమానాలు చాలా ఉన్నాయి. సరైన ఎండింగ్ లేదు. ఏదేమైనా ఇది పూర్తిగా ముగిసిన కథ కాదు, పార్ట్ 1 మాత్రమే. మిగిలిపోయిన చాలా ప్రశ్నలకు సమాధానాలు రెండో భాగంలో చూస్తే తప్ప సంపూర్ణంగా చూసిన ఫీలింగ్ రాదు. కాబట్టి ఈ సినిమాపై మనం పూర్తిగా జడ్జిమెంట్ ఇవ్వకూడదు. కానీ కేజీఎఫ్ ని దృష్టిలో పెట్టుకుని వెళితే మాత్రం దానిలో సగం కూడా సాటిస్ఫై అవ్వకపోవచ్చు. ప్రభాస్ కటౌట్ కి మాత్రమే ఇక్కడ న్యాయం జరిగింది. Salaar cease fire action drama అసలు కథ ముందుంది. ఫైనల్ గా మీ టికెట్ డబ్బులకి న్యాయం జరుగుతుంది కానీ మీ మనసుకు మాత్రం న్యాయం జరిగినట్టు అనిపించదు. మరి మీ అభిప్రాయం కూడా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.